శతాబ్దాలుగా చీకటిలో నడుస్తున్న లోకం, అన్యాయం, దుఃఖం, యుద్ధాలు, బాధలతో అలసిపోయిన మనుషులు. ప్రతి హృదయంలో ఒకే ప్రశ్న: ఎప్పుడొస్తుంది రక్షణ? ఎప్పుడొస్తుంది వెలుగు? ఇదే సమయంలో ఆకాశంలో ఒక తెలియని ప్రకాశం పుట్టుకకు సంకేతమిస్తోంది. నజరేత్ అనే చిన్న గ్రామంలో ఒక యువతి తన జీవితంలో ఏమి జరగబోతుందో తెలియకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవుని యోచన ఆమె గుండె లోపల ప్రారంభమైంది. భయాన్ని దాటి, అనిశ్చితిని దాటి ఆమె ఒక మహత్తర కర్తవ్యాన్ని స్వీకరించింది. లోకానికి వెలుగును తీసుకువచ్చే శిశువును ధరించడానికి బేత్లెహేముకు సాగిన ప్రయాణం సులభం కాదు. రాత్రి చలిలో, పర్వతాల దారిలో అలసటతో పోరాడుతూ ఒక చిన్న ఆశనే వారిని ముందుకు నడిపించింది. ఆ శిశువు పుట్టటానికి నిలిచిన ప్రతి క్షణం ప్రపంచాన్ని మార్చే ఒక నూతన యుగానికి దగ్గరగా తీసుకెళ్తోంది. బేత్లెహేం చేరేసరికి ప్రతి ఇల్లు నిండిపోయింది. విరామం లేకుండా చల్లని గాలిలో శరణం కోసం వెతుకుతూ చివరికి ఒక చిన్న పశువుల గోదాములో మాత్రమే స్థలం దొరికింది. కాని దేవుడు ఎంచుకున్న స్థలం అదే. భూమిపై అతి సాధారణ ప్రదేశంలో అతి మహిమాన్వితుడి పుట్టుక. ఆ నిశ్శబ్ద రాత్రిలో భూమి ఊపిరి బిగపట్టి ఎదురుచూసిన క్షణం వచ్చింది. దేవుని కుమారుడు, లోకానికి రక్షకుడు యేసుక్రీస్తు ఒక చిన్న శిశువుగా పుట్టాడు, చీకటిని తొలగించే నిజమైన వెలుగు. ఒక గోదాములో మృదువుగా తడుక్కున మెరిపించింది. పురాతన పొలాల్లో గొర్రెల కాపర్లు నిశ్శబ్దంగా కాపలా కాస్తున్నప్పుడు ఆకాశం ఒక్కసారిగా ప్రకాశంతో నిండింది. వారికి తెలియజేయబడింది, సంవత్సరాలుగా ఎదురుచూసిన రక్షకుడు పుట్టాడని. వారు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ శిశువుని చూసినప్పుడు వారి హృదయాల్లో ఆశ కొత్త వెలుగులా విరబూసింది. తూర్పున ఉన్న జ్ఞానులు ఒక ప్రత్యేకమైన నక్షత్రాన్ని గమనించారు. ఇదో సాధారణ నక్షత్రం కాదు, అది రాజుల రాజు పుట్టుకను ప్రకటిస్తోంది. ఆ నక్షత్రాన్ని అనుసరిస్తూ వారు ఎంతో దూరం ప్రయాణించి బంగారం, ధూపం, గంధాలను తీసుకువచ్చారు. లోకాన్ని మార్చబోయే ఆ శిశువుకు నమస్కారం చెప్పడానికి. ఒక గోదాములో పుట్టిన ఆ చిన్న శిశువు రాజ్యాల కంటే గొప్ప. ఆయన పరిచయం, ప్రేమ, లోకం దారి తప్పినప్పుడు చూపే మార్గం, ప్రకాశంలో పుట్టిన ఆశ. యేసు పుట్టుక కేవలం ఒక కథ కాదు, ప్రతి హృదయానికి దేవుని నుండి వచ్చిన ఓ సాంత్వన సందేశం. చీకటిని చీల్చి వెలుగు పుట్టిన రాత్రే మనిషి కోసం దేవుడు స్వయంగా భూమికి వచ్చిన రాత్రి.